హలో అండి అందరికీ, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరు శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేనైతే మా చిట్టి బుడతలతోటి ఇలా జరుపుకున్నాను అనమాట. పిల్లలందరికీ వెంట వెంటనే హాలిడేస్ అవ్వడం వల్ల ఏమో ఇంకా మా జస్సు వాళ్ళ స్కూల్లో అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజే శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరిపారనమాట. మార్నింగ్ ఏమో స్కూల్లో ఇంకా డాన్స్ ప్రోగ్రామ్ కి ప్రాక్టీస్ ఉందని చెప్పి అయితే వెళ్ళాడు. తను స్కూల్ కి వెళ్ళిన తర్వాత అయితే మా చేతన్కి ఇంకా ఫోటో షూట్ అది తీసేసి నిద్రపుచ్చేసామన్నమాట. మధ్యాహ్నం ఇంకా ట్వెల్వ్ కి అలా వచ్చాడు జస్విన్. జస్విన్ కి అయితే కొంచెం లంచ్ తినిపించేసి నిద్రపుచ్చేసామన్నమాట. మళ్ళీ టూ కి అలా లేపి ఇంకా స్నానం చేయించేసి రెడీ చేస్తున్నాను స్కూల్ కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి. పోయిన సంవత్సరం ఇలాగే రెడీ చేస్తూ ఉంటే అన్నిటికీ ఏడుస్తూ ఉండేవాడు. ఈ సంవత్సరం చాలా చక్కగా రెడీ అయిపోయాడు. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అలా బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం వల్ల మేమైతే వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చింది, వీడియోలు అయితే చూసేయచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా ఇద్దరు పిల్లలు, వాళ్ళైతే మార్నింగ్ నుంచి జస్విన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. జస్విన్ ఎప్పుడైతే స్కూల్ నుంచి వస్తాడో ఇంక రెడీ చేసేది మేము చూస్తామా అండి అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. జస్విన్ రెడీ అయిన దాకా వాళ్ళు కూడా ఉన్నారు. అది కాక మా చిన్న బాబుని కూడా కొంచెం ఎత్తుకొని ఆడిపించుకుంటూ ఉన్నారు. నేనైతే మా జస్విన్కి ఇలా బొట్లు పెడుతూ ఉన్నాను కదా, ఈ చిన్నప్పుడు మనం కూడా కొనుక్కునే వాళ్ళం కదా, తిరునాళ్ళకి వెళ్తే కంపల్సరీ నేనైతే ఈ బాక్స్ కొనుక్కునేదాన్ని. ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కానీ చాలా బాగుండేది. కలర్ కలర్ బొట్లు, ఏది నచ్చితే అది పెట్టుకుని వెళ్ళే వాళ్ళము స్కూల్ కానీ ట్యూషన్ కానీ. మీకు కూడా ఇలాంటి మెమరీ ఏదైనా ఉందా అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇంట్లో కృష్ణుడి గెటప్ అయితే మా జస్విన్ వేసేసుకున్నాడు, కానీ గోపికమ్మ వేషం వేయడానికేమో మా పాద్వి ఊరెళ్ళింది. ఏదో చిన్న ఫంక్షన్ ఉందని చెప్పేసి ఊరెళ్ళింది ఈ రోజే. లేదంటే తను కూడా ఎంచక్క గోపికమ్మ వేషం వేసుకునేది. లాస్ట్ టైం కూడా ఇలాగే ఇద్దరు స్కూల్ కి వెళ్లారు, ఇలా గోపికమ్మ వేషం కృష్ణుడి వేషం వేసుకుని. ఇంకా ఆల్మోస్ట్ జస్విని రెడీ చేయడం అయితే అయిపోయింది. కాళ్ళకు కొంచెం పారాన్ని పెడదామని చెప్పేసి ఇలా పూస్తున్నాను అనమాట. మేమైతే పారాణి అంటే ఇంకా పసుపు అను కొంచెం సర్ఫ్ వేసి కలిపితే రెడ్గా అయింది కదా, అదే అనుకుంటున్నాను. ఇలా పారాణి బాటిల్స్ అమ్ముతారని నాకైతే తెలీదు. ఫస్ట్ లో పూసేటప్పుడేమో కొంచెం లైట్ గా ఉంది, ఆరిన తర్వాత అయితే కొంచెం థిక్ అయింది. ఓకే పర్లేదు అనిపించింది. మా జషు అయితే ఇంకా చేతులకు కూడా పెట్టమని గొడవ చేశాడు, వేళ్ళకలా నోట్లో పెట్టుకుంటాడని చెప్పేసి నేను అలా ఊరికే పైన అలా బొట్లు పెట్టానన్నమాట. కృష్ణుడి వేషానికి ఇంకా కావాల్సినవన్నీ తీసుకొచ్చాం కదా, వాటితో పాటే చెవులకు పెట్టడానికి కూడా వచ్చాయి. మా జషు అది పెట్టించుకోమంటే వద్దు వద్దు అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇక్కడ హాయ్ చెప్తూ ఉన్నారు చూసారా. జషిన్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు, రెడీ అయితే చూద్దాము అనేసి.
నా దగ్గర అయితే ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. అందులో టూ కలర్స్ ఉన్నాయి, వైట్ ఒకటి, ఆరెంజ్ ఒకటి. ఇంకా ఆరెంజ్ అలా కలిసిపోయిద్ది అని చెప్పేసి ఎల్లోకి బాగోదనేసి నేనైతే వైట్ ఫ్లవర్స్ అయితే చేతికి పెట్టాను అనమాట. జస్విన్ అయితే రెడీ అయిపోయి ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు కూడా బాయ్ చెప్పేశాడు. మేమైతే స్కూల్ దగ్గరికి బయలుదేరిపోయాము. స్కూల్ కూడా మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉండిద్ది, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టిద్ది నడుచుకుంటూ వెళ్తే. దగ్గరలోనే ఉంది కాబట్టి త్వరగానే వచ్చేసాము స్కూల్ దగ్గరికి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఉన్నారు. స్కూల్ దగ్గర అయితే ఇలా welcome అని రాశారు. చాలా బాగుంది కదా కృష్ణుడి విగ్రహం కూడాను. బుద్ధుడి విగ్రహం చూసారా ఎంత ప్లెజెంట్ గా ఉందో. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఒక సాంగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది వాళ్ళకంటే ముందు క్లాస్ వాళ్ళ అన్నమాట. ఇక్కడ ఒక పాప చూసారా ఎంత క్యూట్ గా ఉందో, గోపికమ్మ వేషం వేసుకొని. నాకైతే చాలా బాగా నచ్చింది. జస్విన్ కూడా డాన్స్ వేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే ఈ ఇయర్ సమ్ బెటర్ అనిపించింది. లాస్ట్ ఇయర్ ఏమో స్టేజ్ ఎక్కడానికి కూడా ఇద్దరు ముగ్గురం కలిపి ఎక్కించినా కానీ ఎక్కలేదు. ఈ ఇయర్ ఏమో తనే ఓన్ గా వెళ్ళి నేనే వెళ్ళి డాన్స్ వేస్తానమ్మా అని చెప్పి మరీ వెళ్ళాడు. సో బెటరే అనిపించింది నాకైతే. కానీ డాన్సే కొంచెం వేసుంటే బాగుండు అనిపించింది. మరి మీకెలా అనిపించింది? ఇక తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకైతే ఎప్పుడెప్పుడు జస్ట్ డాన్స్ ప్రోగ్రామ్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అనిపిస్తూ ఉంది. ఎందుకు ఏంటి అనుకుంటూ ఉన్నారా? ఇంటి దగ్గర అయితే చిన్న బాబు నిద్రపోతున్నాడు. మా అమ్మమ్మ అయితే చూసుకుంటున్నారు. కానీ నిద్ర లెగిస్తే మళ్ళీ నా కోసం ఏడుస్తాడేమో అని చెప్పేసి త్వరగా కంప్లీట్ చేసుకుని వెళ్దాము అనుకుంటూ ఉన్నాము. ఇంట్లో వాళ్ళ మేడం కూడా అడిగాము. వాళ్ళ మేడం ఏమో ఉట్టు కొట్టే ప్రోగ్రామ్ ఉంది మేడం, కొంచెం సేపు ఉంచండి అని అడిగారు. కానీ బాబు లెగిస్తే కష్టమైపోయిద్ది అని చెప్పేసి ఇంకా జస్విన్ అయితే ఉట్టు కొట్టే ప్రోగ్రామ్ కూడా ఉంచకుండా ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోయాము. జస్సు డాన్స్ అయితే అయిపోయిన తర్వాత మేమైతే ఇంక ఇంటికి బయలుదేరాము. ఇక్కడ ఫోటో బాగుండిద్ది అని చెప్పేసి ఒక ఫోటో అయితే తీసాము. ఇంకా స్కూల్లో ఉట్టి కొట్టడం కుదరకపోయినా ఇంటి దగ్గర అయితే కుదిరింది. మా వీధిలో రామాలయం ఉంది, సో అక్కడైతే ఉట్టి కొడుతూ ఉన్నారు. ఇంకా అక్కడికైతే తీసుకొని వచ్చామన్నమాట. అయితే అక్కడ ఒకసారి అయితే ఉట్టి కొట్టడానికి ట్రై చేశాడు. ఇంకైతే నేను వెళ్ళను, నా మీద వాటర్ పోస్తున్నారు, నేను వెళ్ళను అన్నాడు. సో ఇంటికి వీడియో అయితే ఎలా అనిపించింది? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఓన్లీ సబ్స్క్రైబే కాదండోయ్, లైక్, షేర్, కామెంట్ అన్ని చేయాలి. Do subscribe our channel.